వ్యూవర్స్ అందరికీ నమస్కారం. శివభక్తులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే ఈ shivaratri రోజున ఆడవారు ఈ రంగు ఉండే గాజులను ధరించి పూజ చేసుకుంటే అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆడవారు shivaratri రోజు శివలింగానికి లేదా ఇంటిలో ఉండే శివ పటానికి పూజలు చేస్తున్నప్పుడు లేదా చేసినప్పుడు ఈ గాజులను ధరించండి. ఈ రంగు గాజులను ధరించి పూజలు చేస్తే వారికి శివపార్వతుల సకల సంపదలు ఇస్తారు. అంతేకాదు మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం వెల్లువిస్తాయి. మరి ఇంతకీ shivaratri రోజు ఏ విధంగా పూజలు చేయాలి, ఆడవారు ఏ రంగు గాజులను ధరించాలి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగల్లో maha Shivaratri ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో మాఘమాసంలో, మరికొన్ని ప్రాంతాల్లో పాల్గొని మాసంలో కృష్ణ పక్షమి యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలకు సమర్థుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తే కోరిన కోరికలు కూడా తీరుతాయని భక్తులందరికీ నమ్మకం. పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతి ఈ పవిత్రమైన రోజు maha Shivaratri. నేలకూటిగా భోళా శంకరుడు, ఈశ్వరుడు, అభిషేక ప్రియుడు, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నారు. maha Shivaratri రూపంలో ఒక మహాశివలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన ధన్యం ద్వారా విశ్వం అంతటికీ కూడా దేవపత్యం చేసి ఈ సమయంలో అసలు నిద్రపోకూడదు. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించి అనంతరం maha Shivaratri రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొనే సిరి సంపదలు పెరుగుతాయని నేత పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం maha Shivaratri రోజున 14 లోకంలో ఉండే పుణ్య తీర్థాలను కూడా విలువ మూలల్లో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక విలువ పత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించిన అనంతరం maha Shivaratri రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయి. నేత పండితులు చెబుతున్నారు. శివరాత్రి వ్రతం అన్ని వ్రతాల కన్నా ఉపమతమైనది అని జవాబు ఇవ్వడంలో తో పాటు ఈ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశారు. మాత్రమే ఆచరించాలి. తెలిసి చేసిన, తెలియక చేసిన వ్రతాన్ని ఒక్కసారి చేసిన ఏమట వారి నుండి తప్పించుకునే విముక్తి పొందుతారని వివరించారు. అమృతం కోసం దేవతలము క్షీరసాగర మధురం చేస్తూ ఉండగా ముందుగా హసన్ వచ్చి వాటి రూపంలో పెడుతూ ఉండటంతో అందరూ కలిసి ఈశ్వరుని శరణు వేడుకున్నారు. ఆ రోజు నుండి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి జాగారం చేయడం ఆనవాయితీగా వస్తుంది. శివరాత్రి రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి అనంతరం గుడికి వెళ్ళి లేదా ఇంట్లోనే పూజ మందిరంలో శివలింగాన్ని పూజలు చేయడం, కర్పూరం ఆధారణ చేయడం, శివలింగానికి పూజలు చేయడం, పూలు, అగరవత్తులు, పంచామృతం, రోజున వాటర్, స్వీట్స్, కాజల్, కర్పూరం, తమలపాకులు ఆధారణ చేయాలి. మరియు ఆవు పేడతో శివలింగానికి రుద్రాభిషేకం చేయండి. ఆ తర్వాత శివుడి గంధం పూసి బిల్లపత్రం పూజించండి. అనంతరం మహా మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఇక పవిత్రమైన రోజున ఆడవారు ఖచ్చితంగా ఈ రంగు గాజులను ధరించాలి. అవి ఏ రంగు గాజులు తెలుసుకునే ముందు మీకు శివుడంటే ఇష్టం ఉంటే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇక ఈ పర్వదినాన్ని ఆడవారు ఆరెంజ్ లేదా ఆకుపచ్చని రంగులో ఉండే గాజులను ధరించాలని పండితులు చెబుతున్నారు. ఈ రెండు రంగులు ఏ రంగు గాజులను ధరించినా మీకు శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో మరియు మీ కుటుంబంలో ఉన్న కష్టాలను కూడా తొలగిపోతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. పెళ్ళైన ఆడవారు అనే కాదు, పెళ్ళి కాని ఆడవారు కూడా, ఆడపిల్లలు కూడా ఈ రంగు గాజులను ధరిస్తే మంచి జరుగుతుంది. పూజలు చేస్తారు. అసలు ఈ శివలింగం అంటే ఏమిటో, దీనిని వెనుకున్న కథ ఏమిటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీ లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక ఈ వీడియోలోకి వస్తే శివలింగం అంటే శివుని ఆకారం అని అర్థం. పురుషలింగం అంటే దాని అర్థం అంటే శివలింగం సర్వశుభప్రదమైన దేవాలయాన్ని సూచిస్తుంది. నిరాకారమైన దేవాలయానికి రూపం లేదు. సాకారమైన దేవాలయానికి ఆకారం శివలింగ రూపమే. ప్రపంచంలో లింగాలు ఎన్నో రూపాల్లో ప్రజలు గౌరవాన్ని పొందుతూ లేదా ఒక్కొక్క రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాట మాట పెరిగి వారి ఊరిలో ఎవరు గొప్ప అని తెలుసుకుంటున్నారు. ఈ విషయంలో సంయుగ్రత పొందక వాదన తారాస్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవరు తగ్గేదే లేదు. ఇద్దరు చూస్తున్నారు. శివుడు వారికి తన శక్తిని చూపాలని బ్రహ్మ విష్ణువులకు లింగ ఆకారంలో ఉన్న ఆ శివుడు యొక్క అది ఆంతర్యం తెలుసుకోవాలని విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగాన్ని అడుగు భాగాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంస వాహనం తిరగడం ప్రారంభించాడు. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క భుజాలు చివర ఏది అని తెలియక అలసిపోయారు. చివరికి కాలం బాగా లేదనుకున్నట్టు ఇద్దరు కలిసి చేరుకొని మేము మీ శక్తిని తెలుసుకోలేకపోయాము అడగగానే పోటీలో వారోపాదనతో ఉన్నదానిని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారంగా అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజస్వరూపం వివరించి చెప్పాడు. ఆ రోజు maha Shivaratri అయినది. పురాణ కథనం shivaratri రోజు మహా మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. శివుని రూపాన్ని కలిగి ఉంటుంది. రుద్రాక్షను ధరించడం ద్వారా శివునితో పాటు సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా పొందుతారు. కాబట్టి మీరు కూడా ఈ శివరాత్రికి ఏకముఖి రుద్రాక్ష నుంచి శివుణ్ణి పూజ చేసి శివుడి అనుగ్రహాన్ని పొందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ మాకు ఎంతో అవసరం. అందరికీ ధన్యవాదములు.